ఉసిరికాయతో ఏం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి? ఉసిరికాయకు జ్యోతిష్య శాస్త్రంలో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఉసిరికాయలతో ఏం చేయటం ద్వారా అప్పులు తీరిపోయి ఆర్థిక ఇబ్బందులు తొలగి సంపన్నులవుతారో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకు ఉసిరికాయకు ఉన్న సంబంధం అంతా ఇంతా కాదు. అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా ఉసిరికాయతో దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. సాక్షాత్తు ఈశ్వర స్వరూపంగా భావిస్తారు. అందుకే కార్తీక మాసంలో ఏకాదశి, సోమవారం, పౌర్ణమి దినాలలో ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. అదేవిధంగా శుక్రవారం నాడు ఉసిరికాయలు నెయ్యి నిండే విధంగా కట్ చేసుకుని దాని నిండా నేతితో నింపి తామరాకు కాడలతో ఒత్తులను వేసి దీపం వెలిగించండి. ఇలా చేస్తే మహిళలు దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేజిక్కించుకుంటారని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అందుకే ఉసిరికాయ దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది.